శివార్త మీ వార్త. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలోని గౌరమ్మ ఆలయం. అమ్మవారు పురాణ గాథల మేరకు, శాసనాల కథల మేరకు శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారిపై అలిగి ఇక్కడ దూరంగా సుమారు ఐదు వందల మీటర్ల దూరంలో ఈ రాయిని గోటితో తొలిసి ఇక్కడ కొలువైనారు. గౌరమ్మ గుడి మల్లయ్యకొండలో గౌరమ్మ కుప్ప అంటారు. గౌరమ్మ వారు స్వామికి దూరంగా ఇక్కడ ఉన్నారు. గౌరమ్మ ఆలయ ప్రాంగణము అభివృద్ధి చెందుతూ ఉంది. భక్తులు, దాతలు, దేవాదాయ శాఖ, అన్ని శాఖల అధికారుల కృషితో, రాష్ట్ర ప్రభుత్వాల కృషితో ఈ ముడుపులు కోరిన కోరికలు తీర్చడానికి గౌరమ్మ వారికి ఈ ముడుపులు కట్టారు. భక్తులు వేల సంఖ్యలో ఇక్కడ ముడుపులు కట్టారు. కోరికలు తీరిన తరువాత వచ్చి వారి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఓం శక్తి, ఓం నమో గౌరమ్మ తల్లి నమః. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ముడుపులు కట్టి సంతానం, ఆరోగ్యం, విద్య, వైద్యం, సుభిక్షం లాంటి కోరికలు కోరుకుని తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ ఏడాది మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు బుధవారం ఇరవై ఆరున పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు, కోరికలు కోరుతారు. ప్రతి ఏడాది మహాశివరాత్రికి ముందు కొండపైన ఆలయాలు, చిన్న చిన్న ఆలయాలు నిర్వహణ కోసం ఒక్కొక్కరికి అప్పగిస్తారు. వేలం ద్వారా వాళ్ళు పాడుకుంటారు అమ్మవారిపై ఉన్న భక్తితో. ఈ ఏడాది తంబలపల్లి గ్రామం, సిద్ధారెడ్డి గారిపల్లి, బోయపల్లి వాస్తవ్యులు
సోమశేఖర్, పల్లవి.
దంపతులు ఈ ఆలయాన్ని ఈసారి దక్కించుకొని ఏడాదికి పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. వీరికి, వీరి కుటుంబానికి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారు, గౌరమ్మ తల్లి, వెలుగుమల్లమ్మ తల్లి, వీరభద్ర స్వామి తదితరులు దేవతామూర్తులు చల్లగా చూడాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.